Hello friends, welcome back to our channel. ఇండోనేషియాలోని బాలి ద్వీపం పర్యాటక కేంద్రంగా, పుణ్యస్థలంగా ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. తొంభై శాతం హిందువులు నివసించే ఈ ప్రాంతంలో వాతావరణం చాలా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ కేవలం రెండు సీజన్లు మాత్రమే ఉంటాయి. ఏటా ఇక్కడ చలి, వర్షాకాలం మాత్రమే ఉంటుంది. దీంతో చాలామంది వేసవి విడిది కోసం ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. బాలీని దేవతల నివాసంగా పిలుస్తారు. ఈ దీవి ఎంతో ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. నిత్యం పూజలు, దైవారాధనతో ఈ ప్రాంతం ఆధ్యాత్మిక చింతనతో నిండి ఉంటుంది. బాలిలో హిందూ, బౌద్ధ, జావా మతాలు ఆచరణలో ఉన్నాయి. ఒకప్పుడు బాలి ద్వీపంలోని స్త్రీలు పైదుస్తులు లేకుండా అర్ధనగ్నంగా సంచరించేవారు. అయితే కాలక్రమేణా ఆ సాంప్రదాయానికి స్వస్తి పలికి పూర్తిగా దుస్తులు ధరిస్తున్నారు. బాలిలో దిన్పాసార్, సింగరాజా నగరాలు పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటాయి. బాలిలోని బీచ్లు మనస్సు దోచుకుంటాయి. బాలి వెళితే తప్పకుండా చూడాల్సిన ఆ ప్రాంతాలు ఇప్పుడు తెలుసుకుందాం. తానా లాట్ టెంపుల్ ఇది సముద్ర తీరంలోని అతిపెద్ద రాయిపై నిర్మించిన ఆలయం. చూసేందుకు ఇది బుల్లి ద్వీపంలా కనిపిస్తుంది. ఇక్కడ సముద్ర దేవుణ్ణి ఆరాధిస్తారు. సముద్ర కెరటాల వల్ల ఈ రాయి కింద ఏర్పడిన సొరంగం కింద నుంచి సూర్యాస్తమయం చాలా అద్భుతంగా ఉంటుంది. తానా లాట్ అంటే సముద్రం లోపల అని అర్థం. ఉలౌటు ఆలయం బాలిలో సముద్ర తీరంలో ఉన్న మరో ముఖ్యమైన ఆలయం ఇదే. సముద్రంలో కొండంచున ఉన్న ఈ ఆలయం నుంచి ప్రకృతి అందాలను ఆస్వాదించవచ్చు. ఇది సముద్ర మట్టానికి సుమారు డెబ్బై మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ నిత్యం బాలి సాంప్రదాయ నృత్యాలు ప్రదర్శిస్తారు. ఈ ఆలయంలో శివుణ్ణి ఆరాధిస్తారు. బెసాకి ఆలయం బాలిలోని ప్రధాన ఆలయం ఇదే. సముద్ర మట్టానికి వెయ్యి మీటర్ల ఎత్తులో ఉన్న అగుంగ్ పర్వతంపై వెలసిన ఈ పుణ్యస్థలంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో హిందూ సన్యాసులు ఈ ఆలయాలను నిర్మించారని చెబుతుంటారు. అలాగే తెగళ్ళలాంగ్ వరి చేనులు, ఉబడ్ ప్రాంతంలోని వరి పంటలు చాలా సరికొత్తగా కనిపిస్తాయి. పర్వతాలపై పండించే వరి చేనులు, కొబ్బరి తోటలు చూసేందుకు చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఉబుద్ మంకీ ఫారెస్ట్ ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా కోతులే ఉంటాయి. అందుకే దీన్ని మంకీ ఫారెస్ట్ అని పిలుస్తారు. దట్టమైన అడవి మధ్యలో ఉండే పురాతన ఆలయాలు చాలా భిన్నంగా ఉంటాయి. డ్రాగన్ తరహా వంతెనలు, వినూత్న శిల్ప శైలితో నిర్మించిన ఆలయాలు పర్యాటకుల మనసును దోచుకుంటాయి. కింటామణి బాటూర్ అగ్నిపర్వతం బాలిలోని కరంగసెం రీజెన్సీలోని ఈ రెండు ప్రాంతాలు తప్పకుండా చూడాల్సిన ప్రాంతాలు. బాటూర్ అగ్నిపర్వతం పద్దెనిమిది వందల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఇరవై నాలుగు సార్లు పేలింది. కింటామణి పర్వతంపై బెదురు చెట్లను పెంచుతున్నారు. ఇక్కడి నుంచే బాలి ప్రజలు తమకు కావలసిన ఫర్నిచర్కు అవసరమైన వెదురును సేకరిస్తారు. బాలి సఫారీ మెరైన్ పార్క్ ఇది బాలిలోనే అతిపెద్ద యానిమల్ థీమ్ పార్క్. ఇక్కడ దాదాపు అరవై జాతుల జంతువులు జీవిస్తూ ఉన్నాయి. వీటిని చూసేందుకు బస్సు సఫారీ అందుబాటులో ఉంటుంది. ఇక్కడ యానిమల్ టాలెంట్ షోలు అందుబాటులో ఉన్నాయి. గోవా గజా బాలిలోని గియాన్యార్ ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతాన్ని గోవా గజా అంటారు. అంటే ఏనుగు గుహ అని అర్థం. ఉబుద్కు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతంలో రాతి శిల్పాలు ఆకట్టుకుంటాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.